సేత్ ఏం చెప్తాడంటే, ఒక జన్మ లోపల మనం ఏదైతే నేర్చుకో ఒక జన్మంతా కలిపితే కొంచెం కొన్ని విషయాలు నేర్చుకుంటాం కదా, కొన్ని విషయాలు నేర్చుకుంటాం మనం జన్మంతా కలిపితే. మానవ జీవితం వంద సంవత్సరాలు మాత్రమే, నీటి గాలిలో అదే నీళ్ళలో నీటి బుడగ లాంటిది అనమాట జీవితం. టప్ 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 అని లేచిపోతుంది అంట అనమాట. ఇక్కడ వేరే దేవతలకు అందరికీ కూడా అలా అనిపిస్తుంది అనమాట. ఏంటబ్బా వీళ్ళ జీవితాలు ఇంత చిన్నవి ఏంటి అసలు, బుడగలు మన బుడగలు వచ్చి బ- వెళ్ళిపోతున్నట్టు వాళ్ళకి చూస్తుంటే మనం అందరం మనుషులందరూ ఎగిరిపోతూ ఉంటారు. అందుకే వాళ్ళకి దేవతలు మిగతా అంటే మిగతా అన్ని లోకాల లోపల millions of life, millions of years life ఉంటుంది. కొన్ని కోట్ల సంవత్సరాల జీవితం ఉంటుంది, millions, billions, trillions of life life years అన్నమాట. మన భూమి మీద మాత్రం వంద సంవత్సరాలే. ఓకే, సో అయితే సేత్ చెప్పింది అంటే, సేత్ ఒక పిహెచ్డి లెవెల్లో ఉన్న ఒక గొప్ప శాస్త్రవేత్త మాస్టర్ కాబట్టి తను ఏం చెప్పాడంటే, జేన్ రాబర్ట్స్ ద్వారా సేత్ అనే ఒక ఛానలింగ్ మెటీరియల్ వచ్చిందన్నమాట. తను చెప్పింది అంటే, ప్రతి ఒక్కరు ఒక ఒక కళ లోపల ఒక జీవితంలో నేర్చుకోవాల్సినంత సమ్మరీ నేర్చుకుంటారు అని చెప్పారన్నమాట. అది అమేజింగ్. ఎవరికి అది మళ్ళీ ఎవరికంటే వీళ్ళకి సాధన సరిగా ఉన్న చేస్తున్న వాళ్ళకి ఎక్కువ విషయాలు నేర్చుకుంటారు. సాధన సరిగా లేకపోతే అది తక్కువ విషయాలు నేర్చుకుంటారు, నేర్చుకున్న దానిలో మ్యాటర్ ఉండదు. ఒకసారి అంటే ఒక మా రిలేటివ్స్లో నేను ఒక వర్క్షాప్ తీసుకున్నాను, డ్రీమ్స్ కళలు సూక్ష్మ శరీర సూక్ష్మ శరీర యానం అనే కళ సబ్జెక్ట్ తీసుకున్నప్పుడు ఒకళ్ళు అడిగాను అనమాట, అని నాకు ఒక కళ వచ్చిందండి, ఆ కళలో ఒక రోజంతా ఉన్నాను పొద్దున్నే సాయంత్రం వరకు కూడా, కానీ అంత బోరింగ్ కళ ఎప్పుడు చూడలేదండి అని చెప్పాను అనమాట. అయితే అలా అట్లా ఉంటుంది అనమాట. ఒక రోజంతా ఉండడం అనేది that's good energy, relatively good energy. But ఇంకా కొంచెం ఎక్కువ ఎనర్జీ ఉంటే ఇంకా ఎక్కువ ఎంజాయ్ చేయొచ్చు అనమాట కళ లోపల. ఇంకా ఎక్కువ ఎంజాయ్ అంటే బడ్జెట్ ఎక్కువ లేదు, కొంచెం సినిమా పెద్ద తీసేంత ఉంది కానీ దానిలో క్వాలిటీ మెటీరియల్ పెట్టేంత బడ్జెట్ లేదన్నమాట. ఎనర్జీ అనేది బడ్జెట్ మన కళకి. ఆ ఎనర్జీ మన మన కాస్మిక్ ఎనర్జీ అంటే విశ్వశక్తి. విశ్వశక్తి మన బాడీలోకి వస్తుంది అనేది దాన్ని ఏమంటే ప్రాణశక్తి అంట. శరీరం లోపల ఉన్న శక్తిని ప్రాణశక్తి, బయట ఉన్న శక్తి విశ్వశక్తి. ఆ ఏదో ఒకటి ఎనర్జీ అనేది ఎక్కువ ఉన్నప్పుడు ఏంటంటే మనకు ఆ కళ లోపల ఇంకా క్వాలిటీ చక్కగా వస్తుంది అనమాట.